తెలియజేస్తూ మరి ఈరోజు ఈ రాష్ట్రంలో గత ప్రభుత్వ యాభులో శాండు మైండ్ ల్యాండ్ వైన్ ఇవన్నిటిని కూడా దోచుకొని కొంతమంది నాయకులు ధారాదత్తం చేసి ప్రజాధనాన్ని కొల్లగొట్టి మానవ ననరులన్నీ కూడా సర్వనాశనం చేసినటువంటి విశాఖపట్నం జిల్లాలో వాళ్ళన్నీ కూడా సమగ్రమైన దండవస్థం చేయాలనేటువంటి కోరుతున్నాం యువరాజు మీద చాలా భారీ యంత్రాలు ఉన్నాయి ఆ భారీ యంత్రాలు తగ్గట్టుగా విశాఖపట్నం పైన దృష్టి పెట్టమని యోగస్ గారికి కోరుతున్నాం ఎందుకంటే మనం విశాఖపట్నం నుంచి భీమిలి వరకు కూడా చూసుకున్నట్లయితే వేలాది ఎకరాల భూములు పబ్జాలకు గురై వేలాది ఎకరాలు దౌర్జన్యంగా దోచుకొని వేలాది ఎకరాలు ఎస్సీ ఎస్టీ దోచుకొని ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్ద ప్రభుత్వంలో ఉన్నటువంటి గత ప్రభుత్వ అధికారులు నాయకులు అందరూ కూడా కొమ్మొక్క పేద ప్రజల పక్కన కొట్టినటువంటి భూములన్నీ కూడా వెనక్కి రప్పించాలని మరి పేదలకు జరిగినటువంటి అన్యాయాన్ని పేదలకి కలల్లో వారికి ఆనందవాదాలు చూపించాలని లోకేష్ గారు కోరుతున్నాను మరి సోదరుడు చెప్పినట్టు మరి ఆంధ్ర యూనివర్సిటీ తీసుకున్నట్టయితే అది ఒక రాజకీయ వేదికగా తయారు చేసినటువంటి మరి విసి పైన చర్య తీసుకోవాలి అక్కడ ఉన్నటువంటి స్టూడెంట్స్ని కూడా రాజకీయ వేరే పనులు చేసినటువంటి అతని సమగ్ర దర్యాప్తు చేసి అతను కూడా శిక్షించాలనేది ఈ వేదిక ద్వారా కోరుకుంటూ మరి లోకేష్ గారు మొదట విజ్ఞప్తి చేస్తాం విశాఖ ప్రజల ప్రబంధ హస్తాల నుంచి తీసుకున్నటువంటి భూముల్ని ఎవరైతే పేదలన్నారో పేదలకు పంచి పెట్టే విధంగా మీరు ముందుకు సాగాలని తెలుగుదేశం పార్టీ తరఫున అలాగే బీవీ తరఫున మీకు ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తూ రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పక్షాన్ని నిలబడాలని లోక శాఖ విజ్ఞప్తి